వీడియో లేకో వీడియో లేదో.
స్లోగన్ చేయండి ఎవరన్నా రే
జోహార్ రవణ జోహార్ పరిటాల రవణ
అమర్ రహే అమర్ రహే అంటే
అమర్ రహే అమర్ రహే
अमर रहे अमर रहे अमर रहे अमर रहे జై తెలుగుదేశం జై తెలుగుదేశం అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే
అమర్ రహే పరిటాల అమర్ రహే రవి అన్న
జోహార్ రవణ జోహార్ రవణ.
నా టెంకాయ కొట్టినా చక్కెర.
శంకరన్న.
మన స్వర్గీయ అన్నగారైన పరిటాల రవి అన్నగారు ఈరోజు మన అందరి నుండి దూరమై పంతొమ్మిది సంవత్సరాలు అవుతా ఉంది. అది గుర్తు చేసుకొని ఘనంగా ఈరోజు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరము నివాళులు అర్పిస్తున్నాము. పరిటాల రవి అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా ఎదిగారు. ఆ రోజు కాంగ్రెస్ పరిపాలన అరాచకాలు చేస్తున్న వారికి అందరికీ బుద్ధి చెప్పి సామాన్య ప్రజలకు ఆదుకొని నేనుండాను అని చెప్పేసి వాళ్ళ ముకుళ్ళ హస్తాలతో అభయం ఇచ్చి వాళ్ళకందరికీ ఈరోజు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు పరిటాల రవి గారు. అదేవిధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఎంతో బీద ఇంటి ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు చేశారు. వాళ్ళే తాళిబొట్లు చీరలు ఇచ్చి అదేవిధంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు మన వదినమ్మ సునీతమ్మ గారైతేనేమి, మన ఆ, రవి అన్న కుమారుడు పరిటాల శ్రీరామ్ అయితేనేమి అదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. ప్రజాసేవకే అంకితమై ఉన్నారు. ఈరోజు పరిటాల రవి గారు లేనందుకు చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో కూడా అలాంటి అరాచకాలే మళ్ళీ జరుగుతున్నాయి. వారికి బుద్ధి చెప్పే నాయకుడు మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో లేరే అని చెప్పేసి ఒక బాధతో ఈరోజు పంతొమ్మిది సంవత్సరాల పంతొమ్మిది పంతొమ్మిదవ వర్ధంతికి ఘన నివాళులు అర్పిస్తూ జోహార్ రవి అన్న గారు, జోహార్ రవి అన్న గారు, జోహార్ రవి అన్న గారు.
వస్తారు.